ఈరోజు పొడుపు కథ, బెల్ట్ ఎందుకు జైలుకు వెళ్ళాడు? Why did Belt go to jail? చెప్పుకోండి చూద్దాం. Anyone got answer? Now your time start. 4, 3, 2, 1. The answer is pant పట్టుకున్నందుకు, for holding the pant. Second question, గుడ్లు జోకులు ఎందుకు చెప్పవు? Why don't eggs tell jokes? చెప్పుకోండి చూద్దాం. Anyone got answer? Now your time start. 4, 3, 2, 1. The answer is ఎందుకంటే అవి పగిలిపోవచ్చు, because they can break. Third question, traffic light కారుకు ఏమి చెప్పింది? What did the traffic light say to the car? చెప్పుకోండి చూద్దాం. Anyone got answer? Now your time start. 4, 3, 2, 1. The answer is చూడకండి నేను మారుతున్నాను, Don't look, I'm changing. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను పోస్ట్ చేస్తున్న ఈ రిడిల్స్ చాలా ఫన్నీగా ఉంటాయి. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. Thanks for watching.